రెండే కులాలు మనిషికి, పండితుడు పామరుడు. పండితునికి కులము లేదు, పామరుడు ఏ కులమైనా పశువే.
సరే, అతడు తానంతట తాను రాడంటున్నావు కనుక నాకు ఒక్క సహాయం చేసి పెట్టమ్మా.
నీకోసం కాదమ్మా ఈ బతుకంతా. ఏం కావాలో చెప్పు. నువ్వు చెప్పేది నిజమే అనిపిస్తున్నది. చెప్పు తల్లి, నీకేం కావాలి?
మరి మంత్రాలు వచ్చు కదే నీకు, యంత్రాలు వేయగలవు కదా. రాజుగారి వస్తువులే పోతే రావించి పెట్టావు. నిన్నగాక మొన్న అడవిలోకి పారిపోయిన పిట్టనే అమాంతం రప్పించి భటుల ప్రాణం నిలిపావు కదటే. అలాగే నా ప్రాణం కూడా నిలపవే అమ్మా.
ఆ ఏమిటే నీ ఉద్దేశం? పిట్టను రప్పించినట్టు ఆనందుణ్ణి రప్పించమంటావా? వద్దమ్మా, ఆ కోరికే వద్దు. మంత్రం మందబుద్ధికే కాని మహాత్మునికి కాదే తల్లి. జడ ప్రకృతిపైనే కాని జ్ఞానిపై పనిచేయదు. వికల మనస్కతనే గాని వివేకాన్ని ఏ మంత్రం తాకలేదే తల్లి. మరొక్క మాట చెప్తున్నా, వద్దమ్మా, ఇలాంటి కోరికే వద్దు. ప్రేమించిన మహాత్ముడిని పీడించడం అన్యాయం. దారి చూపిన మహాత్ముడిని దారి తప్పించడం దుర్మార్గం తల్లి.
వస్తాడు నారాజు వస్తాడిక, వస్తాడు కోర్కె తీరుస్తాడిక. వస్తాడు నారాజు వస్తాడిక, వస్తాడు కోర్కె తీరుస్తాడిక. రంగులద్దిన శిల్పి రసమయ సురద్రూపి, మలినము చెరిపేసి తిరిగి చూడని చేపి. రంగులద్దిన శిల్పి రసమయ సురద్రూపి, నా మలినము చెరిపేసి తిరిగి చూడని చేపి. వస్తాడు నారాజు వస్తాడిక, వస్తాడు కోర్కె తీరుస్తాడిక.
మనుషులంతా ఒకటే అని మంత్రమునొసగి మంత్రసిద్ధికి మునుపే మాయమైన మహాయోగి. మనుషులంతా ఒకటే అని మంత్రమునొసగి మంత్రసిద్ధికి మునుపే మాయమైన మహాయోగి. వస్తాడు నా రాజు వస్తాడికా
బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి.
ప్రభు ప్రభు క్షమించు ప్రభు, ప్రభు ప్రభు క్షమించు ప్రభు. స్వార్థం కోసం కాదు, ఈ శరీరం కోసం కాదు. ఎందుకు పట్టాను ఈ మంకు పట్టు, ఎందుకు చేశాను ఈ అన్యాయం? సూర్య తేజస్కుడవు ఈడ్చుకొని వచ్చాను, నీ మీద మోహంతో పాపమే చేశాను. ప్రభు ప్రభు క్షమించు ప్రభు. దుఃఖాన్ని మోహాన్ని దూరీకరించేటి పవిత్రమూర్తి నన్ను స్వీకరించు. నా మనస్సును, నా బుద్ధిని, నా హృదయాన్ని, నా చిత్తాన్ని, నా సమస్తాన్ని స్వీకరించు. స్వీకరించి స్వస్థుడవుగా, యథాతథుడవుగా, తథాగతుడవుగా సిద్ధించింది నా కోర్కె.
జ్ఞానతేజములో సూర్యుడైన వాడు, కరుణలో అమృతవారిధుల్ కలుగువాడు, సత్యమును ధర్మమును అహింసయను వాంఛ నడచుకొనుటకుయు సంఘ సాంఖ్య ప్రకృతికి సాధనములని చెప్పి ఆచరణమప్పి ధరణిని సముద్ధరించిన పరమగురుడు బుద్ధ భగవానుడే మము బ్రోచుగాక. ఈయన త్యాగ ఫలము గ్రహించి ప్రభువు నేల నిశ్రేయసమ్ము పండించుగాక. బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి.